సిస్టర్ అయితే నాకు ఇలా కామెంట్ అయితే చేశారండి. చూడండి, స్క్రీన్ మీద అయితే పెడుతున్నాను. అక్క మాది లవ్ మ్యారేజ్ అక్క, మావి కులాలు వేరు. ఇంకా నేను మ్యారేజ్ చేసుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అత్త మామ ఆడపడుచులు రోజు అనేక మాటలతో నా మనసు అయితే బాధపడుతున్నారు అక్క. ఈ రోజు కూడా ఆడపడుచులైనా అత్తమామ అయినా సరే నాతో సరిగ్గా ఉండరు, నాతో మాట్లాడరక్క. నన్ను ఎప్పుడు కూడా వాళ్ళతో కలుపుకునేటట్టు ఏ రోజు కూడా మాట్లాడరక్క. అత్త అయితే ఇప్పటికీ అంటదక్క, నిన్ను చేసుకున్న తర్వాత నా కొడుకు అయితే బాగుపడలేదు అంటుందక్క. నాకు ఇద్దరు పిల్లలక్క, పాప బాబు. వాళ్ళని కూడా వాళ్ళ నానమ్మలు అయితే అస్సలు పట్టించుకోరక్క. చాలా బాధ అనిపిస్తుంది నాకు. నా పిల్లలకైతే ఈ రోజు కూడా నానమ్మ తాతయ్య ప్రేమ అయితే అస్సలు తెలియదక్క. నా హస్బెండ్ కూడా వాళ్ళ సైడే ఉంటారక్క, నా వైపు అయితే అస్సలు మాట్లాడరు. ఎందుకు చేసుకున్నానా అని చాలా రోజుల నుంచి అయితే చాలా బాధపడుతున్నానక్క. ఎందుకు చేసుకున్నానా అనేసి అయితే రోజు నాలో నేనే అనుకొని చాలా చాలా బాధపడతానక్క. ఒక్క రోజు కూడా బాధపడలేని రోజే లేదక్క అనేసి అయితే ఆ సిస్టర్ అయితే నాకైతే కామెంట్ అయితే చేశారండి. ఈ కామెంట్ చదివిన తర్వాత చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఇది చాలా అన్యాయం కదా. ఫస్ట్ మీ అత్తగారి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాను. నిన్ను చేసుకున్న తర్వాత అసలు నా కొడుకు బాగుపడలేదు, పాడైపోయాడు అనేసి అయితే అన్నారు కదా. మరి పెళ్ళవ్వక ముందు వాళ్ళ కొడుకు మీకు బీట్లు కొట్టి మిమ్మల్ని లవ్ చేసి పోకిరి మాటలు అన్నీ చెప్పి మ్యారేజ్ చేసుకున్నంత వరకు మరి వాళ్ళ కొడుకు బాగుపడినట్ట లేదంటే బిక్కరోడినా తిరిగినట్ట, అది ఒక్కటి అర్థం చేసుకోండి. రెండు, ఆడపడుచులు అసలు వదిని అన్నయ్య గొడవలు అయితే అస్సలు మధ్యలోనికి అయితే రాకూడదండి. ఒకవేళ వాళ్ళు వచ్చారు అంటే నిజంగా వాళ్ళు గాడిదలతో సమానం. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక ఆడపిల్లలే కదా, వాళ్ళకి అత్తమామ ఉంటారు, వాళ్ళకి ఇంకా హస్బెండ్ ఉంటారు. ఇంకా వాళ్ళు కూడా అదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట యువతల బాధ. ఇంకా తాత నానమ్మ అసలు మా పిల్లలకి ప్రేమే తెలియదక్క అని మీరు అన్నారు. ఇంకా వాళ్ళ కొడుకుతోనే కదా వాళ్ళని కూడా కన్నారు, బయట వాళ్ళతోనైతే అస్సలు కాదు కదా. నిజంగా వాళ్ళ కొడుకు అంటే వాళ్ళకి ప్రేమ ఉంటే ఖచ్చితంగా వాళ్ళైతే మాత్రం ఇంకా ఎత్తుకొని చక్కగా బంగారంలా చూసుకుంటారు. వాళ్ళ కొడుకు మీద వాళ్ళకి నమ్మకం లేదు, అలాంటప్పుడు వాళ్ళు మీకెందుకండి రెస్పెక్ట్ ఇస్తారు? ఇద్దరు పిల్లలని చెప్పారు కాబట్టి హ్యాపీగా మీకు అమ్మ నాన్న సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోవడమే బెస్ట్. మళ్ళీ నేను బాధపడలేని రోజే లేదక్క అని మీరు నాకు అన్నారు. చాలా బాధ అనిపించింది ఆ మాట అయితే మాత్రం. తల్లిదండ్రులు మించిన ప్రేమ మనకైతే మాత్రం ఎక్కడా కూడా లేదు. వన్స్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాము అనేసి అంటే ఖచ్చితంగా అమ్మ నాన్నని ఒప్పించిన తర్వాతే ఇంకా మ్యారేజ్ అయితే చేసుకోవడానికి అయితే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మ్యారేజ్ తర్వాత ఎవరు ఎలా ఉంటున్నారో కూడా తెలీదు. అత్తమామ అత్తమామ విషయంలో కొందరు బాధపడుతున్నారు, హస్బెండ్ విషయంలో కొందరు బాధపడుతున్నారు, ఇంకా ఆడపడుచుల విషయంలో కొందరు బాధపడుతున్నారు. ఇంకా సంథింగ్ ఒక్కొక్క లైఫ్ అయితే ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. నిజంగా చెప్పాలి అంటే అమ్మా నాన్నకి మించి మనల్ని ప్రేమించేవారు ఎవ్వరు కూడా ఉండరండి నాకు తెలిసినంత వరకు. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day.